Very decent and classic look చూడొచ్చు మనకి షోరూమ్ ఆర్టికల్. సో ఎంత క్లాసిక్ గా ఉంటుందో. సో మన వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రతి ఒక్క వీడియోలో పజిల్ వీడియో ఇస్తుంటాం అనమాట. ఈ వీడియోలో మనం మీకోసం పజిల్ వీడియో వెయిట్ చేస్తుంది. సో పజిల్ వీడియోకి ఆన్సర్ కామెంట్ చేయండి. This week give away winners మీరే అవ్వచ్చు అనమాట. Hello Mr.Brand family members and YouTube subscribers, one more special item తో ముందుకు వచ్చాను. మోస్ట్ డిమాండెడ్ ఐటమ్, చాలా కాల్స్ అండ్ మెసేజెస్ చేసిన ఐటమ్ అంటే మనకి. సో మనకి korean lenin shirts వచ్చాయి with 10 amazing colours, M, L, XL and double XL కూడా తెచ్చామంట ఈసారి మనకి. లాస్ట్ టైం ఎంఎల్ XL మాత్రం ఉండిందా, now M L XL double XL size లో ఉన్నాయి. 10 awesome colours, very classic and decent colours. Let us check the products. Before that, please like this video and subscribe our channel. చూడొచ్చు మనకి 10 అమేజింగ్ కలర్స్ లో korean lenin shirts వచ్చాయన్నమాట. korean lenin shirts చూడొచ్చు మనకి లైట్ గ్రీన్ లో. సో ఇంతకుముందు మనకి బ్లాక్ బటన్స్ వచ్చిండే, ఇప్పుడు వచ్చేసి మనకి మ్యాచింగ్ బటన్స్ తోనే తెచ్చాం. మొత్తం మ్యాచింగ్ బటన్స్ తోనే ఐరిష్ లెనిన్ అంటాం, ఐరిష్ are Korean Lenin లో మనకి చూడొచ్చు. ఇది వచ్చేసి సైజ్ ఎల్ సైజ్ అనమాట మనకి. సో సేమ్ మనకి M 38, L 40, XL 42 and double XL 44 size వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ ఫుల్ స్లీవ్స్ తో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు మీరు. సో ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవచ్చు మనకి. సో ఐరిష్ లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట మనకి, ఐరిష్ లెనిన్ ఫ్యాబ్రిక్ లో. సో ఫుల్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మనకి, showroom product, full premium quality. So this is the first colour. మనకి very decent and classic look చూడొచ్చు మనకి షోరూమ్ ఆర్టికల్. సో ఎంత క్లాసిక్ గా ఉంటుందో. అండ్ ఇది వచ్చి మనకి double XL size, double XL మీకు మెజర్ చేసి చూపిస్తా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఒకసారి మనకి ఫ్యాబ్రిక్ చూడొచ్చు ఫ్యాబ్రిక్. సో korean లెనిన్ లో, so Korean linen fabric with pocket and matched buttons అనమాట. సో ఫ్యాబ్రిక్ మీకు క్లియర్ గా కనిపిస్తుంటుంది. చూడొచ్చు మనకి చాక్లెట్ కలర్ లో. అండ్ నెక్స్ట్ మనకి బేబీ పింక్ లో చూడొచ్చు మనకి లైట్ బేబీ పింక్ లో సేమ్ నేను వేసుకుంది అనమాట. విత్ ఇన్ అయినా వేసుకోవచ్చు. సో బ్లాక్ ప్యాంట్ మీద వేసుకున్నాను నేను. సో మనకి చాలా డీసెంట్ అండ్ క్లాసిక్ లుక్ ఉంటుంది. సేమ్ పింక్ అనమాట, మీకు చూపించింది కూడా పింక్, లైట్ పింక్ లో, బేబీ పింక్ లో. సో నెక్స్ట్ చూడొచ్చు మనకి డార్క్ ఒలై గ్రీన్. సో చాలా క్లాసిక్ కలర్స్ ఉన్నాయి మనకి, classic and very decent colours. So మనకి ప్రతి ఒక్క కలర్ చాలా టెంప్టింగ్ కలర్స్ అనమాట. మనకి చూడొచ్చు వన్ మోర్ బ్లూ కలర్ లో మనకి ఇండిగో బ్లూ లో. సో బటన్స్ కూడా చూడొచ్చు మనకి వెరీ మ్యాచింగ్ బటన్స్ ఉంటాయి అనమాట. మొత్తం అన్ని మ్యాచింగ్ బటన్స్ లో ఉంటాయి. సో మనకి ఇండిగో బ్లూ లో. సో చెప్పా మీకు ప్రతి ఒక్క కలర్ మనకి టెంప్టింగ్ గా ఉంటుంది. Please check that one more English ash colour లో చూడొచ్చు, ఇంగ్లీష్ యాష్ కలర్ లో. And next navy blue, as usual navy blue లో. And next your favourite colour, that is black colour అనమాట మనకి. సో బ్లాక్ లో కూడా చూడొచ్చు. సో 10 ఆసమ్ కలర్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ చెప్పే ముందు మన వ్యూవర్స్ కోసం అండ్ మన సబ్స్క్రైబర్ కోసం ప్రతి ఒక్క వీడియోలో పజిల్ వీడియో అయితే ఇస్తుంటాం. సో ఈ వీడియోలో కూడా మీకోసం పజిల్ వీడియో వెయిట్ చేస్తుంది. Please watch this puzzle video and like చేయడం మర్చిపోదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Let us check the puzzle video.
Janatha garage మూవీలో jr ntr character పేరేమిటి? A Raghava, B Anand, C Shiva, D Vikas. Your time starts now.
మనకి ప్రైస్ విషయం వచ్చేసి మనకి ఆల్రెడీ తెలుసు, మనకి ఫ్యాక్టరీ టు కస్టమర్ ప్రైస్ అని. సో మనకి షోరూమ్స్లో కానీ అండ్ షాప్లో కానీ మనకి 400 to 500, so maximum ₹500 sale చేసే ప్రీమియం కొరియన్ లెనిన్ ప్రోడక్ట్స్ అనమాట. మనకి మన ప్రైస్, మన factory price just only ₹399 వస్తుంది single item. And the combo offer వచ్చేసి చూడవచ్చు, మనకి combo offer buy 3 shirts. So మనకి any size and any colour అనమాట. మనకి ఆల్రెడీ చెప్పాం మనకి 12 కలర్స్ ఉన్నాయని. So any size and any colour with courier premium linen shirts just only మనకి ₹999 మాత్రమే వస్తుంది. So this is the challenging price. మనకి ఏ ఛానల్లో కానీ ఏ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కానీ మీకు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. మనకి Korean linen shirts premium quality, మనకి నార్మల్ క్వాలిటీలో మనకి 1000కి 4, 1000కి 5 చాలా సేల్ చేస్తుంటారు. మీరు ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ చూస్తూనే ఉంటారన్నమాట. సో మన క్వాలిటీ మీకు తెలిసిందే, మీరు 200% సాటిస్ఫాక్షన్ అవుతారు. సో లాస్ట్ టైం కూడా మనం పెట్టిన వీడియోలో చాలా మంది ఇంకా మనకి మెసేజ్ చేస్తూనే ఉన్నారు, మనకి కొరియన్ లెనిన్ షర్ట్స్ మళ్ళీ ఎప్పుడు అప్డేట్ చేస్తారు, ఎప్పుడు అప్డేట్ చేస్తారని. సో మీకోసం ఇప్పుడైతే మనకి 300 పీసెస్ ఉన్నాయి. సో వెంటనే మనకి యాప్లోకి వెళ్ళిపోండి. అండ్ మన ఆఫ్లైన్ కోసం అయితే, మన ఆఫ్లైన్ స్టోర్ కోసం అయితే వెంటనే మన స్టోర్ విజిట్ చేసేయండి. కమలానగర్ రవి టవర్స్ బ్యాక్ సైడ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో A1 alteration tile బిసైడ్లో ఉంటుందన్నమాట. సో మీరు ఈ కాంబో ఆఫర్ కోసం అయితే మనకి కాంబో ఆఫర్ కోసం సో మనకి buy 3 shirts just only 999. దీనికోసం మనకు కొరియన్ 03 అనే కూపన్ కోడ్ ఉంటుంది మన యాప్లో. సో మనకి ఆ కూపన్ అనేది అప్లై చేయండి. You will get ₹200 discount for 3 shirts in any size and any colour. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా మనకి ఫాలో అయిపోండి, Mrbrand002 ఉంటుంది. మనకి రెగ్యులర్గా డైలీ అప్డేట్స్ ఇస్తుంటాం అందులో. Thank you very much. Shining off yours AK.